చెల్లెమ్మ, నీ వంట అద్భుతం.
ఇదిగో దొంగ బాబు, మా వంటలన్నీ తింటే తిన్నావు గాని మమ్మల్ని ఇలా కట్టేయడం దేనికి? వదిలేనాయనా.
అమ్మ దొంగ, నన్ను పట్టుకుని పోలీసులకు పట్టిద్దామనే.
ఆహా, అది కాదు అసలు.
నేను వెళ్ళాక పక్కింటి పిన్నిగాని పిలిపించి విప్పించుకోండి. డిన్నర్ దాతా సుఖీ భవ. ఇదిగో అమ్మ నీ వెండి కంచం, కాస్త జాగ్రత్తగా దాచుకో, అసలే రోజులు బాగాలేవు. వస్తా చెల్లెమ్మ, వస్తా బావగారు.
ఇదిగో దొంగ బాబు, నా కట్లు విప్పినా విప్పకపోయినా పర్వాలేదు గాని ఆయన కట్లు మాత్రం విప్పేసి వెళ్ళిపో ప్లీజ్.
ఆహా ఆహా, ఇంకా ఈ దేశంలో ఫుడ్డు బెడ్డు దొరుకుతున్నాయంటే కారణం పతిక్షేమం కోరే నీలాంటి మహాపతివ్రతలు ఉండబట్టే చెల్లెమ్మ.
అనసూయ, అనసూయ.
అమ్మో, మా ఆయన వచ్చేసారు. బాబాబు, నీకు పుణ్యం ఉంటుంది, ఆయన కట్లు ఇప్పు తీసే.
మీ ఆయన మరి ఈయనెవరు?
ఆయన పక్కింటాయన.
ఛీ, పతిత నీచురాల, ఈ పవిత్ర భారతదేశంలో ఆడదానిగా పుట్టి పట్టపగలు పరాయి మగాడితో కులుకుతున్న కులట. నో నో, ఈ ఘోర కళని నేను సహించలేను, ఈ అన్యాయాన్ని నేను భరించలేను. I just can't bear. ఏయ్, ఏం చేస్తుంటావు నువ్వు?
చెక్ పోస్ట్ ఇన్స్పెక్టర్ని.
చెక్ పోస్ట్ లో చెక్ చేస్తే సరిపోతుందా? కొంపలో చెక్ చేసుకోకర్లేదా? డబ్బు సంపాదించగానే సరిపోదయా? పెళ్ళాన్ని సుఖపెట్టడం నేర్చుకోవాలి.
ఇంతకీ ఏం జరిగింది?
నా చెల్లెలు రాంగ్ రూట్లో వెళ్తుంది.
అసలు నువ్వెవరు?
దొంగని.
దొంగ దొంగ.
వీడు నిజంగా దొరుకుతాడంటావా?
ఎందుకు దొరకడరా?
ఏం దొరుకుతాడో ఏంటో, అన్ని పోలీస్ మాటలు.
నీ ఫోటో దొంగరా?
అమ్మ, వాడే దొంగ, పట్టుకో పట్టుకో. దొంగ పట్టుకోండి పట్టుకోండి. పట్టుకోమన్నది నన్ను కాదయ్యా, పారిపోతున్న దొంగని. వదలండి.
వదలం, చచ్చిన వదలం.
ఇదిగో మల్లాది వీరేంద్రనాథ్, దొంగని నేను కాదయ్యా, పారిపోతున్న వాడు. వదలండి.
మాకు కావాల్సిన దొంగ నువ్వే.
ఇదిగో మీరు కూడా ఏంటండి ఘంటసాల చక్రవర్తి గారు, వదిలిపెట్టండి.
అమ్మా, దొరక్క దొరక దొరక వదిలితే మళ్ళీ దొరుకుతావా?
బాకీ విషయం తెలుసు, లేదా పొరపాటు కూడా నిన్ను వదలం.
తప్పకుండా తిరిగి ఇచ్చేస్తాను. ఇంతకాలం ఓపిక పట్టినాడు, ఇంకొక వారం ఓపిక పట్టండి.
ఈ మాటలు విని విని చెవులు తుప్పట్టి సెప్టిక్ అయ్యాయి.
ఈసారి నిజమండి అక్కినేని రామారావు గారు. వారం రోజుల్లో ఆ లేడీ పోలీసుతో నాకు పెళ్లి, పెళ్లి అవగానే లక్షలాస్తి కలిసి వస్తుంది.
పోలీసుని పెళ్లి చేసుకుంటే లక్షల? మాకంటే వెర్రి పువ్వులు ఎవరు దొరకలేదా బాబు?
ఆవిడ గురించి ఏమనుకుంటున్నావు? మొన్న స్మగ్లింగ్ కేసులో గోల్డ్ బిస్కెట్లు పట్టుకుంది తెలుసా?
తెలుసు, 50 బిస్కెట్లు పట్టుకుని గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసింది, పేపర్లో వేశారుగా.
అదే మరి, అసలు పట్టుకుంది ఎంతో తెలుసా? 150. 50 గవర్నమెంట్కి ఇచ్చింది, మిగతా 100 నొక్కేసింది. ఆ 100 నా కట్నంగా ఇస్తుంది.
నిజంగానా?
అరవకండి, కొంపలు అంటుకుంటాయి. అది నా చేతికి రాగానే మనిషికో బిస్కెట్ పెట్టి కొడతాను.
ఇదిగో అప్పారావు, నా అమౌంట్ పెద్దది, నాకు రెండు కొట్టాలి.
హోల్సేల్ గా అందరికి తలా 2 బిస్కెట్ పెట్టి కొడతాను. అర్జెంట్ గా దొంగను పట్టుకోవాలి. ఎవరన్నా 200 అప్పు పెడతారా? ఇదిగో, పర్వాలేదు, ఇవ్వు.
అయ్యో, తొందరగా రారా, దొంగ
దొంగ దొంగ. బుజ్జి, ఎవరిని తీసుకొచ్చానో చూడు.
ఆగా, అప్పుడే నీ మొగుండి అయిపోయినట్టు ఏంటి అలా రెచ్చిపోతున్నా?
అమ్మాయి నీకు నచ్చలేదా బాబు?
పర్లేదు, జస్ట్ యావరేజ్.
మరైతే ఇంకే.
ఈ పెళ్లి జరగాలంటే నాదో కండిషన్ ఉంది.
ఏది, ఆ పాటలు అవి పాడటమేగా, తప్పకుండా మనిపించేస్తా.
కాదు, నా పెళ్లి జైల్లో జరగాలి.
ఇంతకు ముందు ఏమన్నా? జైల్లోనా?
సెంట్రల్ జైల్లో.
ఇప్పుడు నీ పెళ్లి చేయడానికి మేమంతా మర్డర్లు చేసి జైలుకి ఎక్కడ రాగలరా బాబు?
నాకు అనవసరం, నా పెళ్లి జైల్లోనే జరిగి తీరాలి. That's all.
ఇదిగో, ఆ జైళ్ళు పర్మిషన్లు అవన్నీ కష్టం గాని ఈ ఒక్కసారికి యూనిఫామ్ తో అడ్జస్ట్ అయిపో.
యూనిఫామ్ తోట థింక్ చేసి కబుర్ చేస్తా.
పీకేవలే కొత్తిమీర, ఈ ఒక్కసారికి అడ్జస్ట్ అయిపో.
ఓకే, అడ్జస్ట్ అవుతా.
చేసుకో.
ఏమండి?
ఏమండి?
బయటికా?
బయటికి వెళ్తున్నాను.
అది కాదండి, రాత్రి మీరు అరుగు మీద పడుకుంటే నా గదిలో నిద్ర పడడం లేదండి.
వెంటనే వెళ్ళి డాక్టర్ చూపించుకో. అవునేంటి బత్తాలు పెట్టేస్తున్నావు?
మీ పెళ్ళాన్నే కదండి.
ఎర్ర త్రికోణం ఏం కాదు. పిచ్చి పిచ్చి వేషాలు వేకు.
ముహూర్తం దగ్గర పడుతుంది, తొందరగా కానివ్వండి. 1 2 3. ఓం శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే.
పంతులు గారు మీకు ఫోను.
నాక ఎవరు?
నేనన్నయ్యా,
నువ్వా? ఎక్కడి నుంచిరా?
పోలీస్ స్టేషన్ నుంచి.
ఆహా, పోలీస్ స్టేషన్ నుంచా? నువ్వు అక్కడికెలా తగలడ్డావురా? నిన్ను ఇనప గొలుసులతో బంధించారుగా.
నేను తెంపేసుకున్నాగా.
గొలుసులు తెంపేశావా?
పెళ్లి దగ్గర పరిగెత్తుకొస్తూ లారీని గుద్దేశాను.
లారీకి ఎలా ఉందిరా?
తుక్కు తుక్కు అయిపోయింది.
అయిపోయిందా? తుక్కు తుక్కు అయిపోయిందా? అవదు మరి, మనదేమైనా సామాన్యం లెగ్గా? ప్యూర్ ఐరన్ లెగ్గు లేదంటే బాడీ. లారీలు లారీలు ఎలా బతుకుతాయరా? నిన్ను తీసుకెళ్లి ఓం నమ శివాయ.
లారీ వంద వాళ్ళు కేసు పెట్టి నన్ను పోలీస్ స్టేషన్ లో వేశారన్నయ్యా, వచ్చి విడిపించు.
ఆ ఫోన్ ఎస్ఐ గారికి నేను మాట్లాడతాను.
హలో,
నమస్కారం ఎస్ఐ గారు. చూడండి, మా వాడిది పెద్ద ఇనపాదం. శుభమాంటూ ఇక్కడ 3 పెళ్లిళ్ళు జరుగుతున్నాయి. వాడు గనక ఇప్పుడు ఇక్కడికి అడుగు పెట్టాడంటే మంగళసూత్రాలు పటపటపటపట తెగిపోతాయి, మద్దలు జరిగిపోతాయి, రేపులు జరిగిపోతాయి. కాబట్టి మీరు మా యందు దయ ఉంచి వాడిని గనక మీరు అక్కడే ఉంచితే ఎస్ఐ గారు మీ తద్దినాలు, శ్రాద్ధాలు, మాసికాలు, మీ పిండాకుడు అన్ని ఫ్రీగా పెట్టేస్తాను.
పంతులు గారికి లాఠీలతో బోర్డింగ్, లాకప్లో లాడ్జింగ్ ఏర్పాటు చేయండి.
టెలిగ్రామ్. మా అమ్మ చచ్చిపోయింది సార్.
అటెక్కడ్రా? లోపలికి.
కొట్టండి.
సార్, మీ ఇంట్లో దొంగలు పడ్డారట సార్.
మా ఇంటి దొంగలు పడ్డారా?
అవును సార్, మొత్తం నగలన్నీ ఎత్తుకుపోయారట. మీ ఆవిడ గారు మిమ్మల్ని అర్జెంట్ రమ్మన్నారు.
ఎక్కడిగా పారిపోతావు? పద లోపలికి, పద.
పద పాతరా.
హలో, ఏమిటి నన్ను కరీంనగర్ అడవులో ట్రాన్స్ఫర్ చేశారా? ఓ నాయనోయ్, నక్సలైట్ల చేతుల్లో మాట్లాడైపోతున్నాను రో.
వరసని ఎన్ని కూరలు జరిగిపోతున్నాయి సార్.
నో, ఇంకొక నిమిషం వీడు ఇక్కడ ఉంటే ఏ రాడి గజ స్టేషన్ మీద బాంబులేస్తారు. పో, వెళ్ళి పో.
ఇదిగో ఓం నమః శివాయ, త్వరగా కానీ.
చింతకాయ కట్నం ఇత్తేనే పెళ్లిగా?
అవునుగా.
మరి ఇవ్వలేదుగా.
ఇప్పుడు ఇస్తాగా.
మరి ఇవ్వుగా.
ఇస్తాగా. ఇదిగోగా. ఓకేగా?
ఓకేగా, నువ్వు కానీగా.
బాబు అక్షతలు తీసుకోండి, గణపతి పూజ చేయండి. Do you know English? Thank you, I will come back. బాబు అక్షతలు తీసుకోండి, గణపతి పూజ చేయండి, I will come back.
ఇదిగో ఓం నమః శివాయ, త్వరగా కానీ.
అక్షతలు తీసుకోని ఆయన వాయించండి. అమ్మో వాయించమన్నది నిన్ను కాదు నాయన, వాళ్ళని.
మరి వాయించండి అయ్యా.
బ్యాండు వాయించండి నాయనా.
హాస్పిటల్లో కిడ్నీ చింతకాయ కోసి పారేశారన్నారు, వీడు ఎక్కడున్నాడేటి?
అమ్మయ్యా, పెళ్ళిళ్ళు అయిపోయాయి. ఇప్పుడు మా విడాకుల సంగతి ఏం చేసావు?
ఏం చేయడం ఏంటి బాబు, గుమ్మాలు కట్టేశాంగా.
నేను అడిగేది మా విడాకుల సంగతి కాదు, మా విడాకుల సంగతి.
మావిడాకులు కట్టిన మండపంలో విడాకులు అడగడం ధర్మం కాదు బాబు.
అయితే మండపం బయటకెళ్ళి మాట్లాడుకుందాం దా.
బాబు, ఏ జన్మలో ఏ అప్పున్నావు, ఇంతమంది కూతుళ్ళ పెళ్లిళ్ళు చేసి గొప్పవాడివయ్యావు. అలాంటి వాడివి ఇలా విడాకులు అడగడం ధర్మం కాదు బాబు.
ఇదిగో, నువ్వు చాలా పెద్ద యాక్టర్ అని నాకు తెలుసు. నీ సీన్ అయిపోయింది, ఇంక నువ్వు యాక్ట్ చేయకు. ఇప్పుడు నీ కూతురు దగ్గర నుంచి విడాకులు తీసుకోవడం, నా సుబ్బలక్ష్మి దగ్గర తమలపాకులు పుచ్చుకోవడం, అది ఇప్పుడు సీన్.
వద్దురా అప్పారావు, మనిషికి ఒకటే పెళ్లి, అది ముందుగా స్వర్గంలోనే అయిపోతుందంటారు. మా చెల్లాయికి నీకు పెళ్ళైంది కనుక అదే నీ భార్య.
చెల్లాయ?
నేను కాదక్క, నువ్వే ఆయన భార్యవి.
అక్క.
నిజమేరా అప్పారావు?
అవును బాబు, నాకు నలుగురు కూతుళ్ళు కాదు, ఐదుగురు. సుబ్బలక్ష్మి నా పెద్ద కూతురు.
కూతురు, చెల్లాయి, అక్క. ఓరి నాయనో, షాకుల మీద షాకులు ఇచ్చేస్తున్నారు. ఇదెక్కడ క్లైమాక్స్ రా తండ్రి?
నా కోసం మీ ప్రేమను బలి చేయొద్దు, త్యాగం నేనే చేస్తాను.
ఇదిగో, మీ ఇద్దరు త్యాగాలు కాసేపు ఆపుతారా? ఇప్పుడే నాకు బ్రహ్మాండమైన ఐడియా వచ్చింది.
ఏమిట్రా అది?
మీ ఇద్దరిని నేను త్యాగం చేస్తే ఎలా ఉంటుంది?
అబ్బెబ్బెబ్బెబ్బే, చాలా బ్యాడ్ గా ఉంటుంది ఓం నమః శివాయ. మిమ్మల్ని ఎలాగో దేవుడు అంటుంది కనుక, దేవుడికి ఇద్దరు భార్యలు ఉంటారు కనుక ఇద్దరిని దర్జాగా పెళ్లి చేసుకోండి ఓం నమః శివాయ.
ఇద్దరినా?
ఎస్ ఓం నమః శివాయ. ఈశ్వరుడికి లేరా ఇద్దరు, వెంకటేశ్వరుడికి లేరా ఇద్దరు ఓం నమః శివాయలు.
అవును బావా, యముడికి మొగుళ్ళ చిరంజీవి కూడా విజయశాంతిని రాధని ఇద్దరిని పెళ్లి చేసుకున్నాడు. నారి నారి నడుమురారిలో బాలకృష్ణ కూడా శోభన నిరోషతో తంటాలు పడ్డాడు.
అందాకెందుకు, లేటెస్ట్ గా ఇద్దరు పిల్లల ముద్దుల పోలీసులో rajendra prasad కూడా.
వద్దు, ఇంకా చెప్పొద్దు. ఒప్పేసుకుంటా, తాళి కట్టేసుకుంటా.
ఒరేయ్.
ఒసేయ్.
ఒరేయ్.
ఒసేయ్.
ఒరేయ్.
ఒసేయ్.
ఒరేయ్, ఇటురా.
ఒరేయ్.
అవునరా.
రా.
అవునరా, ఇవిగోరా పాలు.
ఒరేయ్, ముందు నా పాలు తాగురా.
ముందు నా పాలు తాగరా.
ఒరే, నే పెద్దదాన్ని, నా పాలు తాగురా ముందు.
ముందు నన్ను పెళ్లి చేసుకున్నావు, నా పాలే తాగరా.
ఓరి నాయనో, ఇప్పుడు నేను ఎవరి పాలు తాగాలిరో?
సార్, నా జ్యోతిచిత్ర చేయండి సార్.